ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 20వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 20వ కీర్తన. ఈ 20వ కీర్తన యుద్ధానికి సిద్ధమవక ముందు, యుద్ధానికి వెళ్ళక ముందు రాయబడిన కీర్తన అని మనకు అర్థమవుతాం. యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు దేశం ప్రజలు తన నాయకుడి నుండి సహాయం కోరతారు. రాజు దేవుని సహాయం కోరుతూ ఉన్నాడు. యుద్ధం అనేది భయంకరమైనది, మానవాళికి అది శిక్ష లాంటిది. సాధారణంగా అందరూ సమాధానాన్ని కోరుకుంటారు. అయితే పరిస్థితులను బట్టి కొన్నిసార్లు యుద్ధం తప్పదు. తిరుగుబాటు చేస్తున్నటువంటి దేశాలను శిక్షించడానికి దేవుడు యుద్ధాన్ని ఆయుధంగా ఉపయోగించినట్లు చరిత్ర చూస్తే మనకు తెలుస్తుంది. పాత నిబంధనలో చూస్తే దేవుని ప్రజలైన ఇశ్రాయేలు తరచుగా ఎన్ని యుద్ధాలు చేసేవారో గుర్తిస్తే హెబ్రీ చరిత్ర అంతా యుద్ధాలతో నిండి ఉందని మనం గ్రహిస్తాం. దేవుడు ఐగుప్తు నుండి ఇశ్రాయేలును విడిపించిన వెంటనే వాళ్లతో యుద్ధాలు చేయించారు. యెహోషువ ద్వారా అమాలేకీయులను తుడిచివేశారు. కనానీయులను పూర్తిగా నాశనం చేయడానికి ఇశ్రాయేలీయులు ఖడ్గాన్ని ఉపయోగిస్తున్నట్లు దేవుడు ముందుగానే వాళ్లకు చెప్పాడు. న్యాయాధిపతుల గ్రంథం, సమూయేలు గ్రంథం, రాజుల గ్రంథం, దినవృత్తాంతాల గ్రంథాలన్నీ కూడా యుద్ధాలను గూర్చే వ్రాయబడ్డాయి. ఇశ్రాయేలీల గొప్ప రాజైన దావీదు యుద్ధవీరుడు. దావీదు వంశస్థులైన యోధా రాజులందరూ కూడా యుద్ధాలు చేసిన వాళ్ళే. క్రొత్త నిబంధనలో మనం చూస్తే జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును అని అంత్యదినాలను గూర్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముందే చెప్పారు. ప్రకటన గ్రంథంలో మహా గొప్ప యుద్ధాన్ని గూర్చి రాయబడింది. చివరిలో పైనుండి నూతన యెరూషలేము క్రిందకి దిగిన తర్వాత ఇక యుద్ధాలను గూర్చిన ప్రసక్తి ఉండదు. ఈ 20వ కీర్తన యుద్ధానికి ముందు, 21వ కీర్తన యుద్ధం తర్వాత రాయబడ్డాయి.
కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా త్రిప్పమని, యుద్ధం చేయుట కంటే శ్రమపడమే మేలు అని మన ప్రభు చెప్పారు. అయితే లోకస్తులకు ఇటువంటి మాటలు రుచించవు కనుక వాళ్ళు యుద్ధాన్నే కోరుకుంటారు. కొండ మీద ప్రసంగం బ్రిటన్, అమెరికాలకి చెప్పలేదు, లేకపోతే ప్రపంచాధికారుల కొరకు చెప్పలేదు. కానీ క్రైస్తవులు అనుదిన జీవితంలో నడుచుకోవలసిన మార్గాలన్నిటినీ ఆ ప్రసంగం తెలియజేసింది. ఈ విషయంలో కొందరు తమ మనస్సాక్షి ప్రకారం నడుచుకున్నప్పటికీ కొంతమంది వ్యతిరేకించేవారు కూడా లేకపోలేదు. ఇక్కడ ఈ కీర్తన యుద్ధాన్ని గూర్చి రాయబడింది. దావీదు దినాల్లో యుద్ధాలు సర్వసాధారణంగా జరుగుతూ ఉండేవి. అందువలన యుద్ధం ఇష్టం ఉన్నా లేకపోయినా యుద్ధం చేయక తప్పదు. ఈ కీర్తనను మనం రెండు భాగాలుగా చేయొచ్చు. మొదటి భాగంలో లేవీయుల యాజకుల స్వరం వినపడతా ఉంది. తర్వాత రాజు స్వరం వినపడతా ఉంది. రెండవ భాగంలో రాజు దేవుని సహాయం కోరుతున్నాడు. దేశంలో సమస్య ఉన్నప్పుడు ప్రజలు నాయకుని వైపు తిరగాలి. నాయకుని వైపు తిరిగి నీవే మమ్మల్ని కాపాడాలి, నీ నుండి మేము దీన్నే కోరుతున్నాం అంటారు. యుద్ధం వంటి గొప్ప బాధ్యత ప్రజలకు ఈ భయంకరమైనటువంటి నష్టాన్ని నుండి తప్పించడానికి రాజు దేవుని వైపు చూచి, ప్రభువా, దేశం అత్యవసర స్థితిలో ఉంది, నీ సహాయం కావాలి అంటా ఉన్నాడు. మొదటి 5 వచనాల్లో ప్రజలు నాయకుడి నుండి సహాయం కోరుతున్నారు. నాయకుడు దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. మొదటి 3 వచనాలు చదివితే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక.
ఇక్కడ ఆపత్కాలమందు నీకు ఉత్తరం ఇస్తాడు. యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరిస్తుంది. పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయం కలుగుద్ది. సియోనులో నుండి నిన్ను ఆయన ఆదుకుంటాడు. నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటాడు. నీ దహన బలులను అంగీకరిస్తాడు అంటున్నాడు. దేవుని వైపు చూడాలి మనం. సరిహద్దులలో యుద్ధ మేఘాలు అలుముకున్నప్పుడు ప్రజలు ఎక్కువగా భయపడుతూ ఉండడం సహజం. ప్రజలు ఎలా ఉన్నా తన నాయకుడు మాత్రం భక్తి గలవాడుగా ఉండాలని వారు కోరుకుంటారు. కాబట్టి నాయకుడు దేవునితో సంబంధం కలిగి ఉండాలి. అందుకే ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక అంట. నీకు నైపుణ్యం ఉండొచ్చు, అన్నిటిలోనూ నీవు విజయం సాధించవచ్చు. అయితే ఆత్మలో ఎలా ఉన్నావు? అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ప్రార్థన చేయగలవా? దేవునితో సహవాసం కలిగి ఉన్నావా? యెహోవా అనే మాట ఈ కీర్తనలో ప్రాముఖ్యమైనటువంటి అంశం. యాకోబు దేవుడు ఆధారపడదగినవాడు, కనికరము గల దేవుడు. అయితే వంకర త్రోవలకు తిరిగిపోయే వారిని శిక్షించక మానడు. చూడండి, దేవుడు ఒకప్పుడు యాకోబును కలుసుకున్నాడు. అతన్ని మలిచాడు, హెచ్చించాడు, గొప్పవానిగా చేశాడు, వర్ధిల్ల చేశాడు. యాకోబు దేవుడు మనలో ఉన్న బలహీనతలు, తప్పులు ఇవున్నా మనల్ని ప్రేమిస్తూనే ఉండే దేవుడు. కాబట్టి దేవుని మీద వ్యక్తిగతంగా మనం ఆధారపడాలి. అందరిలో ఉన్నప్పుడు ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరోలాగా మనం ఎప్పుడూ ఉండకూడదు. ఆయన నామాన్ని అన్ని వేళలా ఒప్పుకోవాలి. వ్యక్తిగతంగా ఆయన మీద ఆధారపడి ప్రార్థన చేయాలి. దేశం సమస్యల్లో ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడే నాయకుడు కావాలి. లేకపోతే సమస్యలు పరిష్కారం కావు. రెండవది, దేవునితో శక్తివంతమైన సంబంధాన్ని కలిగి ఉండాలి. రెండవ వచనం మనం చూస్తే, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక అంటున్నాడు.
పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. సారీ అండి. పరిశుద్ధ స్థలము అంటే ఆత్మీయ బలము ప్రవహించే స్థలం. దావీదు రాజధాని అయిన సీయోను, ఆ సీయోనులో ఇశ్రాయేలు యొక్క సైన్యం ఉంచబడింది. ఒక దేశం యొక్క యుద్ధ బలం ఆ దేశం యొక్క నైతిక ఆత్మీయ బలంతో ముడిపడి ఉంటుంది. ఒకదానిలో నుండి మరొక దాన్ని మనం ఎప్పుడు విడదీయలేమన్నమాట. ఇంకా నాయకుడు దేవునితో సరి అయిన సంబంధం కలిగి ఉండాలి. మూడవ వచనం చదివితే, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకునుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక అంటున్నాడు. ఆపద సమయంలో తమ నాయకుడు పై పై భక్తిని ప్రదర్శించాలని ప్రజలు అనుకోరు. తమ నాయకుడు తన వ్యక్తిగత జీవితంలో దేవుని వాక్యము ఎరిగిన వాడై ఉండాలి అని ప్రజలు కోరుకుంటారు. ఇటువంటి నాయకుడు ఈ దినాల్లో కావాలి. ఇలాంటి దినాల్లో ఇటువంటి నాయకుడిని మనం చూడలేం. దేశ సమస్యల కోసం దేశ నాయకులు దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేయడాన్ని మనం ఎంతవరకు చూడలేదు. ఎందుకంటే రాజకీయంగా అది సరి అయినదిగా వారికి అనిపించదు. ఇంకా మనం చూస్తే రాజు దేవుని స్వరాన్ని వినేవాడుగా ఉండాలి. 4-5 వచనాల్లో నాయకుడు దేవుని స్వరాన్ని వినకపోతే అతడు తీసుకునే నిర్ణయాలు మానవ జ్ఞానంతో తీసుకున్నవై ఉంటాయి. ఇశ్రాయేలీయులకి ఈ విషయం తెలుసు. అందుకే వారు తమ రాజు దేవుని స్వరాన్ని వినేవాడుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే యుద్ధ సమయంలో యుద్ధ ప్రణాళిక సరిగా ఉండాలి, సరిగా ఉండాలి. నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక అంటున్నాడు 4వ వచనం. అంటే యుద్ధంలో జయం రావాలంటే యుద్ధ ప్రణాళికలు దేవుని సన్నిధిలో వేయబడాలి. యెహోషాపాతు జీవితంలో చూస్తాం.
దేవుని సన్నిధిలో దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్నాడు. కాబట్టి యుద్ధ ప్రణాళిక సరిగ్గా ఉండాలి. ఒక దేశం యొక్క నాయకులు, రాజ్యాంగ రూపకర్తలు దేవుని మీద ఆధారపడడాన్ని తిరస్కరిస్తే ఆ దేశం సరైన నిర్ణయాలు తీసుకోలేదు. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది సరైన నిర్ణయాలు తీసుకోకుండా దేవుని ప్రణాళిక, దేవుని సన్నిధిలో ఆయన ప్రణాళికను, ఆయన చిత్తాన్ని తెలుసుకోకుండా యుద్ధానికి వెళ్ళి అపజయాల పాలై ఓడిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి యుద్ధ ప్రణాళిక సరిగా ఉండాలి అంటే దేవునితో వాళ్ళు దేవుని చిత్తాన్ని తెలుసుకోగలిగే సంకల్పం, ఆలోచన వరకు ఉండాలి. అప్పుడే దేవుని స్వరాన్ని మనం వినేవారుగా ఉంటే యుద్ధ ప్రణాళిక సరిగ్గా ఉంటుంది, యుద్ధం సరిగ్గా నడిపించబడుతుంది. అహాబు, యెహోషాపాతు వీళ్ళిద్దరు కలిసి రామోత్ గిలాదు మీద యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధమైనప్పుడు యోవాబు యొక్క యుద్ధ ప్రణాళిక సరిగా ఉండదు. దేవుని చిత్తానికి అతడు లోబడ్డు. దేవుని చిత్తమా కాదా అని తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు సరి అయినటువంటి ప్రవక్తను నమ్మకుండా తాను పెంచి పోషిస్తున్న అనుకూలమైనటువంటి మాటలు పలికేటువంటి ప్రవక్తల, అబద్ధ ప్రవక్తల మాటలు విన్నాడు. అందుకే అహాబు యుద్ధంలో ప్రాణాలు కోల్పోతాడు. కాబట్టి దైవ ప్రణాళిక ప్రకారం, దైవ చిత్త ప్రకారం దేవుని సన్నిధిలో మనం ఆయన చిత్తాన్ని తెలుసుకునేటట్టుగా ఉండాలి. అందుకే దేవుని స్వరాన్ని వినాలి. నాయకుడు ఎప్పుడు కూడా దేవుని స్వరాన్ని వినేవాడుగా ఉండాలి. అప్పుడు ప్రణాళిక సరిగా వేయబడద్దే, యుద్ధంలో సరిగా నడిపించబడతారు. అందుకే 5వ వచనంలో చదువుతాం, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ధ్వజము అనే మాట ఈ కీర్తనలోను అలాగే పరమగీతంలోనూ మనకు కనబడుతుంది. ప్రవచనాత్మకంగా చూస్తే మెస్సయ్య తన శత్రువుల మీద తన ధ్వజం ఎత్తాడు. చారిత్రకంగా చూస్తే దేశం యుద్ధానికి సిద్ధపడే ముందు ధ్వజమెత్తుతారు. ప్రజలు ధ్వజము చుట్టూ ఊరేగింపుగా తిరుగుతారు. తన మీద ఉంచబడిన బాధ్యతను బట్టి రాజు దేవుని సహాయం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అందుకే నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. రెండవదిగా మనం చూస్తే రాజు దేవుని సహాయం కోరుతా ఉన్నాడు. 6వ వచనం నుంచి 9వ వచనం వరకు, 6వ వచనం నుంచి 9వ వచనం వరకు రాజు దేవుని సహాయం కోరుతున్నాడు. 6వ వచనాన్ని మనం చదివితే, యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను, రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును, తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరం ఇచ్చును అంటాడు. ప్రజలు రాజు వైపు చూస్తున్నారు. రాజేమో రాజాది రాజు అయిన యేసు దేవుని వైపు, యేసుక్రీస్తు వైపు చూస్తున్నాడు. ఇక్కడ రక్షణ అనే మాట ఉంది. యుద్ధంలో విజయం వచ్చేసింది అని దావీదు అంటున్నాడు. ఇంకా యుద్ధం చేయడం అనేది ఇక నామమాత్రపు క్రియ అన్నమాట. నామమాత్రపు క్రియ. అందుకే యుద్ధంలో విజయం వచ్చేసింది అంటున్నాడు. తన ప్రార్థన దేవుడు ఆలకించేశాడు అంటున్నాడు. దేవుని అవసరత తనకు ఉన్నదని ప్రజలు రాజుతో పాటు కలిసి ప్రార్థన చేసినప్పుడే విజయం వచ్చేసింది అనమాట. ఇంకా మనం చూస్తే విశ్వాసం పెంపొందించబడింది. రాజు దేవుని సహాయం కోరుకున్నప్పుడు అతని విశ్వాసం కూడా పెంపొందించబడింది. అందుకే 7వ వచనం కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము అంటాడు. కొన్ని దేశాలు దేవుని మీద ఆధారపడడం మానేసి, అమెరికా కూడా దేవుని మీద ఆధారపడడం మానేసి చాలా కాలం అయింది. ఇప్పుడు ఆ దేశం ఆయుధాల మీద ఆధారపడతా ఉంది. కొన్ని లక్షల సైన్యాన్ని కలిగి ఉంది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా స్థావరాలకు ఏటా వేల కోట్ల డాలర్లు ఖర్చు అవుతూ ఉన్నాయి.
ఇక్కడ 20వ శతాబ్దపు రథాలని, గుర్రాలని మనం చూస్తున్నాం. అయితే దావీదు యెహోవాను నమ్మాడు. రాజకీయ నాయకులను, శాస్త్రవేత్తల్ని, సాయుధ యుద్ధ బలగాలను నమ్ముకోవడం కంటే ఆత్మలో ఉన్నతమైన స్థితిలో ఉండి మనం దేవుని నమ్మడం ఎంతో శ్రేయస్కరం. ఈ దినాల్లో దేశాలకి శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉండకపోతే శత్రువుని ఎదిరించలేరు. దావీదుకు దేవుని మీద విశ్వాసం ఉంది. అలాగని సైన్యాన్ని అతడు వద్దనలా. అతని శక్తివంతమైన సైన్యం, అతని సైనికాధికారులు, బలమైనటువంటి యోధులు ఉన్నారు. యోవాబు, ఆశాహేలు, బెనాయా, అబీషై, షమ్మా ఇలాంటి మహాబలాఢ్యులైనటువంటి యుద్ధ వీరులు ఉన్నారు. అయితే దావీదు యొక్క నమ్మకం వీళ్ళ మీద లేదు. అతని విశ్వాసం అంతా కూడా దేవుని మీద ఉంది. కాబట్టి అతని విశ్వాసం పెంపొందించబడింది. 8, 9 వచనాలు మనం చూస్తే విజయం ముందే ఊహించబడింది. విజయం ఎప్పుడైతే రాజు దేవుని మీద ఆధారపడ్డాడో, ఎప్పుడైతే ఆయన స్వరాన్ని విన్నాడో, ఎప్పుడైతే రాజు దేవుని సహాయం కోరుకున్నాడో, విజయం ముందే ఊహించబడింది అనమాట. అందుకే 9, 8, 9 వచనాలు మనం చూస్తే, వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిలుచుచున్నాం. యెహోవా రక్షించుము, మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చునుగాక. వారు కృంగి నేల మీద పడ్డారు, మనం లేచి చక్కగా నిలుచున్నాం. గ్రీకు తర్జుమాలో దేవుడు రాజును రక్షించునుగాక అని మనం చదువుతాం. దేవుడు రాజును రక్షించునుగాక. ఈ వాక్యం మీదైనట బ్రిటన్ జాతీయ గీతం రాయబడింది, దేవుడు రాజును రక్షించుగాక అనే మాట మీద. దేవుని మీద పూర్తిగా మనం ఆధారపడితే శత్రువులు నేలకు పడిపోతారు, మనం లేచి నిలబడతాం. ఈ రోజుల్లో మనకు కావాల్సింది అదే. ఈ కీర్తన ముగించే ముందు మనం మన వ్యక్తిగత జీవితాలకు ఈ సూత్రాన్ని అన్వయించుకుందాం. మనం పోరాడేది శరీరులతో కాదు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం.
మనం మన సమస్యల నుంచి మనకు విడుదల కావాలని కోరుకుంటే మనం కూడా పూర్తిగా దేవుని మీద ఆధారపడాలి. పూర్తిగా దేవుని మీద ఆధారపడాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని తన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.